నమస్కారం అండి అందరికీ. యావత్ ప్రజానికానికి, నా డ్రైవర్ సోదరులకి దీపావళి శుభాకాంక్షలు. ఇలా ఓవర్లోడ్తో వెళ్ళడం వల్ల జరిగే నష్టాలు చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. నేను చూసిన ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చెప్పదలుచుకున్నాను. ఈ వీడియో వల్ల ఒక్కరు మారిన నాకు సాటిస్ఫాక్షన్ చాలు. అప్పి ఆటో అది, వెనక ముగ్గురు, ఆ తర్వాత సీట్లో నలుగురు ఉన్నారు, బేబీ చెక్క మీద ముగ్గురు, డ్రైవర్ సీట్లో ఇద్దరు ఉన్నారు, మొత్తం ఒక పద్నాలుగు మంది ఉన్నారు. అతను వెళ్ నర్సరీకి వెళ్తున్నారు వీళ్ళు. అసలు వాళ్ళు వెళ్ళే టైంలో ప్రమాదం జరిగింది, చాలామంది గాయాలయ్యాయి. సో లెక్క ప్రకారం ఏంటంటే అతనికి ఇన్సూరెన్స్ ఉంది కానీ క్లెయిమ్ అవ్వకపోగా అంత ఓవర్లోడ్తో వెళ్ళటం వల్ల అతని మీదే ఎఫ్ఐఆర్ కేసు నమోదైంది. ఎందుకంటే అది చట్ట ప్రకారం చట్టరీత్యా నేరం కాబట్టి అంత ఓవర్లోడ్తో వెళ్ళడం ఆయన మీదే తిరిగి కేసు ఫైల్ అయింది. సో వాళ్ళు ఎక్కే ప్యాసింజర్లకి తెలియదు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఆర్టీఏ లెక్క ప్రకారం ముగ్గురు మాత్రమే తీసుకొని వెళ్ళాలి. వాళ్ళకి తెలియకపోగా వాళ్ళు కూడా నష్టపోతారు మన వల్ల. వాళ్ళ కుటుంబాలు కూడా ఏదైనా కలిగిన ఆ తర్వాత మరణం సంభవించినా కూడా మనం చేసిన తప్పులకి వాళ్ళ కుటుంబాలు కూడా శోక సంద్రంలోకి వెళ్తాయి. ఎప్పుడైతే ముగ్గురిని తీసుకెళ్తామో అప్పుడు చట్టరీత్యా నేరం కాదు కాబట్టి ఆ సందర్భంలో ఏదైనా ప్రమాదం జరిగినా లేకపోతే మరణం సంభవించినా కూడా వాళ్ళ కుటుంబాలకి న్యాయం జరిగినట్టు అవుతుంది. మనకు కూడా ఏది జరిగినా కూడా మన మరణం సంభవించినా కూడా మనకు కూడా మనకు కూడా న్యాయం జరుగుతుంది. అంగవైకల్యం కలిగితే వాళ్ళు ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేపిస్తారు, మనకు కూడా అంతే. సో మనం చేసే తప్పుల వల్ల వాళ్ళు కుటుంబాలు శోక సంద్రంలోకి నెట్టడం నాకు ఇష్టం లేదు. సో కాబట్టి ముగ్గురిని తీసుకెళ్ళండి, ఒక గంట ఎక్కువ సమయం కేటాయించి కష్టపడి సంపాదించండి. ఎప్పుడైతే ఈ ప్రమాదాలు జరుగుతాయో అప్పుడు మనది ఓవర్లోడ్తో వెళ్ళటం వల్ల మనది తప్పు కాబట్టి పోలీసు వారు చట్టరీత్యా నేరాలు తీసుకొని కోర్టులకు పంపిస్తారు. అప్పుడు ఆ కోర్టుల చుట్టూ తిరగడం జరుగుతుంది, మనకి నష్టపోయే అవకాశం ఉంటుంది. మా మనకి ఇన్సూరెన్స్ రాదు. తర్వాత అంతమంది లోడ్తో వేయడం వల్ల మనది తప్పు అవుతుంది కానీ మన మీద కేసు ఫైల్ అవుతుంది. తర్వాత వాళ్ళ కుటుంబాలకు కూడా మనం న్యాయం చేయలేని పరిస్థితి ఉంటుంది. సో వీటి వల్ల అన్నిటి వల్ల నష్టమే వస్తుంది. నేను మార్నింగ్ చూస్తూ ఉంటాను, ఎప్పుడు స్కూల్ పిల్లల్ని కూడా అలాగే తీసుకెళ్తారు. కొంతమంది స్కూల్ పిల్లలు అలా కాళ్ళు ఈడ్చుకుంటూ వెనక కూర్చొని డోర్ల మీద వెళ్తుంటారు. నాకు ఏంటంటే బాధ కలి కలిగి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. మ్యాక్సిమం అయితే ఇలాంటివి తగ్గించండి, మన జీవితాలకే సేఫ్టీ ఉంటుంది, మన జీవితాలకే నష్టం లేకుండా ఉంటుంది. నా డ్రైవర్ సోదరులకి ఇదే నేను విన్నవించుకుంటున్నాను.